మన్సూరాబాద్లోని అయ్యప్ప స్వామి టెంపుల్ ఎదురుగా ఉన్నటువంటి సరిత క్లినిక్స్ తరఫున మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ వీరబోయిన శ్రీశైలం యాదవ్ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేశారు. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. తాము అతి తక్కువ ఫీజుతో గైనిక్, డయాబెటిక్, పీడియాట్రిక్, జనరల్ వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు. అపాయింట్మెంట్ కొరకు nine six four two six three three seven double three నెంబరుకు సంప్రదించాల్సిందిగా కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Srisailam Yadav Veeraboina, Saritha clinics managing director, Mansoorabad, L B Nagar. Mansoorabad పట్టణ ప్రజలకి దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రజలందరూ సుఖశాంతులతో, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుతున్నాము. మాది క్లినిక్ లొకేషన్ మన్సూరాబాద్ అయ్యప్ప టెంపుల్ ఎదురుగా. తక్కువ ఛార్జెస్తో సూపర్ స్పెషాలిటీ ఓపీ సేవలు, మంచి అనుభవం గల గైనకాలజిస్టు, డయాబెటాలజిస్ట్, జనరల్ అన్ని ఓపీ సేవలు అందించబడుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచి నైట్ పదకొండు గంటల వరకు క్లినిక్ ఓపెన్ ఉంటుంది. Appointment number nine six four two six double three seven double three. వివరాలకు సంప్రదించాల్సిన number double nine eight nine three zero four two zero four, nine zero five two one four four one four three. Thank you.